నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి యుగ యుగములు సజీవులుగా ఉన్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై నాలుగవ వచనం. అవును ప్రియులారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనందరినీ కూడా శత్రువుల చేతి నుండి విడిపించారు. శత్రువు ఎవరు అని ఆలోచన చేసినప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవునికి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు. వారు ఎటువంటి వారైనప్పటికీ కూడా నీ యొక్క సహోదర ప్రేమను, లేదంటే నేను నీ పట్ల చూపించినటువంటి ప్రేమను ఇతరులకు చూపించు అని అన్నారు. మరి అటువంటి అప్పుడు శత్రువు అనేటువంటి పదం అనేది రాకూడదు. కానీ ఎందుకు ఇక్కడ ప్రభు రాపిస్తున్నారు అని అంటే, ఇక్కడ మనందరికీ ఉన్నటువంటి ఉమ్మడి శత్రువు సాతానుడు. విశ్వాస జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు మన శత్రువు అయినటువంటి సాతానుడు విశ్వాసం నుంచి మనల్ని దిగజార్చాలని, మనందరము కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు చూడకుండా లోకం వైపు చూస్తూ లోకంలోని ఆశలన్నీ కూడా మనమందరం కూడా నెరవేర్చుకొనుచు దాని యొక్క రాజ్యమైనటువంటి నిత్యమైనటువంటి నరకానికి, లేదంటే నిత్యమైనటువంటి అగ్నిగుండానికి మనందరినీ కూడా తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన కలిగి సాతానుడు పనిచేస్తూ ఉంటాడు. సాతానుడు మనతోనే ఉంటాడు, మన చుట్టుపక్కలే ఉంటాడు, కానీ కంటికి కనబడడు. వాడు ఆత్మరూపిగా తిరుగుతూ ఉంటాడు పిల్లరా. కాబట్టి ఆత్మరూపిగా తిరుగుతూ మనలో దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు ప్రేరేపిస్తూ ఉంటాడు. అది నేత్రాశ ద్వారా కానివ్వండి, శరీరాశ ద్వారా కానివ్వండి, జీవపు డంబము ద్వారా కానివ్వండి, వీటి ద్వారా మనల్ని ప్రేరేపిస్తూ దేవుని యొక్క మాటకు అవిధేయులైనట్లుగా అతడు చేస్తూ ఉంటాడు. ఆనాడు ఏదేను వనంలో జరిగినటువంటిది అదే. దేవుడు ఆదాముని అవ్వని పరిశుద్ధమైనటువంటి వారిగా సృజించాడు, తన పోలికలో తన స్వరూపమున. కానీ ఎప్పుడైతే దేవుడు తినవద్దన్నటువంటి పండును తినమని అవ్వను ప్రేరేపించాడో సాతానుడు, అవ్వ దానికి లొంగిపోయి తినడం ద్వారా తమ యొక్క జీవితంలోనికి పాపము అనేటువంటి మరణాన్ని కొని తెచ్చుకుంది ప్రియులారా. తద్వారా సమస్తమైనటువంటి మానవాళికి ఆ పాపము ద్వారా వచ్చినటువంటి ప్రతిఫలమైనటువంటి మరణము సంభవించింది. దాని నుంచి తప్పించబడాలనేటువంటి ఆలోచనతోనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ మరణ క్రియలన్నీ కూడా మనలో నుంచి తీసివేయడానికి, మళ్ళీ తిరిగి మనందరినీ కూడా పవిత్రపరచడానికే ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చి తన యొక్క రక్తాన్ని చిందించారు.
ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి వారి యొక్క ప్రతి అవిధేయతను ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన మార్గములో నడుస్తూ ఉంటారో వారందరికీ కూడా ఈ శత్రువు చేతి నుంచి విడిపిస్తాడు అని వాగ్దానం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మన యొక్క జీవితాలు ఒకవేళ శత్రువు యొక్క చేతిలో మనం చిక్కుబడి ఉంటే, సాతాను యొక్క కార్యాలను మనం చేస్తూ పోతూ ఉంటే నిత్యమైనటువంటి నరకమే. కానీ ఆ నరకం నుంచి తప్పించడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మనము ఆ శత్రువు యొక్క చేతి నుంచి విడిపించబడాలి అని అంటే, మళ్ళీ తిరిగి దేవునితో సహవాసము చేయబడాలంటే క్రీస్తు వైపు చూడాలి. ఎందుకంటే యేసుక్రీస్తు మనందరినీ కూడా శత్రువు నుంచి ఆల్రెడీ విడుదల దయచేశాడు. ఆ విడుదల దయచేసినటువంటి విడుదలను మనం పొందుకోవాలంటే ఆయన వైపు చూడాలి. ఆయన నిత్యమైనటువంటి మరణాన్ని కొట్టివేసినటువంటి దేవుడు. ఆ మరణాన్ని కొట్టివేసి ఆయన సజీవుడిగా ఏ విధంగా అయితే లేపబడ్డాడో మనము కూడా అలాగ లేపబడాలనే ఆలోచన కలిగి ఉంటే సాతాను చేతి నుంచి దేవుని చేతిలోకి మనము వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది పిల్లలు. కాబట్టి యేసు క్రీస్తుని నమ్మడము ద్వారా మనమందరం కూడా సాతాను చేతి నుంచి విడుదల పొందుతాం. కాబట్టి ఇదే నా వాక్య ధ్యానం ద్వారా ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఇదిగో నీ పక్షాన నేను సాతానుని జయించాను, సాతాను యొక్క చేతిలో నుంచి నిన్ను తప్పించాను. అయితే నీవు నాకు లోబడినట్లయితే ఆ యొక్క ప్రతిఫలాన్ని నీవు పొందుకుంటావు. ఒకవేళ నీవు లోబడకుండా అలాగే ఉన్నట్లయితే నేను చేసినటువంటి ఆ యొక్క త్యాగము, లేదంటే నేను చిందించినటువంటి ఆ రక్తము వ్యర్థమవుతుంది అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా విడుదల దయచేసినటువంటి ప్రభు వైపు మనం చూద్దామా, లేదా ఇంకా సాతాను యొక్క చేతిలోనే ఉందామా ఆలోచన చేద్దాం. ఒకవేళ దేవుని యొక్క మాటకు అవిధేయులైనట్లయితే నిత్యమైనటువంటి నరకము ఉన్నది అని హెచ్చరిక చేస్తున్నాడు ప్రభు. కాబట్టి మనం దేవుని వైపు చూద్దాం, సాతాను యొక్క చేతి నుంచి విడిపించినటువంటి ప్రభువుతో కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. శత్రువుల చేతి నుంచి ఆల్రెడీ మమ్మల్ని మీరు విడిపించారు ప్రభా. ఆ విడుదలను మేము కూడా పొందుకోవాలంటే మీ వైపు చూడాలని సెలవిచ్చాం ప్రభా. కాబట్టి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని విడిచిపెట్టి మీ వైపు చూస్తూ నైనా మీలో కొనసాగే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.